Hello Arun, senior journalist C S Rao గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. ఒక ఇంపార్టెంట్ అంశం మీద విశ్లేషణ తీసుకున్నాం. Hello sir.
Hello.
Yes, Kavitha గారు ఇప్పుడు తెలంగాణ మొత్తం చుట్టేబోతున్నట్టు తెలుస్తుంది సార్. ఇలా పాదయాత్ర చేస్తే నెక్స్ట్ సీఎం అవుతారంటారా?
Kavitha గారు బీఆర్ఎస్ పార్టీకి పక్కల బల్యం. ఆవిడ తెలంగాణలో పర్యటించాలని నిర్ణయించుకున్నారు. ఒకసారి చుట్టేద్దాం, చుట్టేసిన తర్వాత తెలంగాణ ప్రజల్లో భావాలు ఏంటి, వాళ్ళ స్పందన ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి ఒక నిర్ణయం తీసుకోవాలని ఆవిడ భావిస్తున్నారు.
ఓకే.
ఆ క్రమంలో ఒక వాల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ నెలాఖరికి ఆవిడ యాత్రను ప్రారంభించాలి అనుకుంటున్నారు. అది పాదయాత్ర లేకపోతే బస్సు యాత్ర లేకపోతే ఏంటి అనేది ఇంకా క్లారిటీ రాలా. ఆవిడ చెప్తున్న దాని ప్రకారం అయితే రెండు మూడు నెలల్లో మొత్తం తిరగాలి అని అంటున్నారంటే బహుశా నేను అనుకోవటం కారు యాత్ర,
Yes, okay.
Bus యాత్ర కాదు, కారు యాత్ర, లేదంటే కార్వాన్ యాత్ర.
Yes sir, actually ఇప్పుడున్న సీఎంలు అంతా ఇంతకుముందు ఎట్లానే అంటే ఈ యాత్రలు పాదయాత్రలు ఇవన్నీ చేశారు. సో ఇప్పుడు kavitha గారు చేయబోతున్నారు, నెక్స్ట్ సీఎం కావడానికి ఇదంతా అనుకోవచ్చా?
ఇప్పుడు అలాంటి సెంటిమెంట్ ఆవిడ తీసుకొస్తున్నారు కదా. జైలుకి వెళ్ళి వచ్చినట్టు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు సీఎం అవుతారు, పాదయాత్ర చేసినటువంటి వాళ్ళు సీఎం అవుతారు అనేది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక సెంటిమెంటు. దానికి ఉదాహరణలు అనేక చెప్తుంటారు. పాదయాత్ర చేసినటువంటి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు, జగను, చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్తూ ఉంటారు.
Yes.
అలాగే జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది జాబితా ఉంది. సో వీళ్ళంతా సీఎం అవుతారనేది ఒక సెంటిమెంట్ని బాగానే చెప్పుకుంటున్నారు. సరే, ఇది అది పక్కన పెడితే kavitha గారు యాక్చువల్గా ఆవిడ తీహార్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతనే తెలంగాణ ప్రజల మధ్యకి వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన చేశారు. బహుశా అప్పుడు కేసీఆర్ గారు నివారించినట్టున్నారు, తాత్కాలికంగా వాయిదా వేసుకున్నారు. ఆ తర్వాత నుంచి బీఆర్ఎస్ పార్టీలో పరిణామాలను మనం చూసాం. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయబోతున్నారని ఆవిడే బయటపెట్టారు. ఆ విలీన ప్ర విలీనం అనేటువంటి అంశం వచ్చినప్పుడు నేను వ్యతిరేకించాను అనేటువంటి విషయం కూడా ఆవిడ చెప్పారు. ఆవిడ వ్యాఖ్యలకు బలం చేకూరేలాగా సీఎం రమేష్ గారు కూడా చెప్పారు, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి చర్చలు జరిగాయని.
Yes.
ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడటానికి ముందుగానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డీల్ అయిపోయింది, ఇక kavitha బెయిల్ మీద బయటకు వస్తారు, ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారు, గవర్నర్ పదవి కేసీఆర్కి ఇస్తున్నారు, కేటీఆర్కి ఏమో సెంట్రల్ మినిస్టర్ పదవి ఇస్తున్నారు, ఇలా రకరకాలుగా చెప్పారు ఆయన కూడా. సరే, సొంత బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి kavitha గారే చెప్పిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని చెప్పి ఇంకా అందరూ నమ్మకుండా ఉండలేకపోయారు.
Yes sir.
ఇలాంటి పరిణామాల క్రమంలో దెయ్యాలు ఉన్నాయి చుట్టూరు, కేసీఆర్ గారి చుట్టూరు, ఆ దెయ్యాల మధ్యలో నేను ఉండలేని పరిస్థితి ఉంది అనేది ఆవిడ వ్యాఖ్యానించారు. అలాగే ఇండైరెక్ట్గా కేటీఆర్ గారిని కూడా ట్విట్టర్కే పరిమితం అవుతాడు ఆయన, ఆయన ప్రజల్లోకి వెళ్ళడు, ప్రజల్లోకి వెళ్ళి పోరాడే వాళ్ళే నాయకులు అనేటువంటి యాంగిల్లో ఒక వ్యాఖ్య చేసి ఆయనకి చురకంటిచ్చారు.
ఓకే.
ఇక హరీష్ రావు గారు, హరీష్ రావు గారి మీద అయితే అనేక రకాల ఆరోపణలు చేశారు. అనేక భూములు ఆక్రమించుకున్నాడని, ఇవన్నీ దుబాయ్లో వ్యాపారాలు పెట్టుకున్నారని, ఇలా రకరకాల, అలాగే ప్రభుత్వాన్ని పడేయాలని చూశారని, ఇలా రకరకాల ఆరోపణలు ఆయన మీద కూడా చేశారు. ఈ క్రమంలో ఆమెని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఆవిడ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు.
Yes
సరే, పార్టీ నుంచి సస్పెండ్ చేసి చేశారు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినప్పుడు ఆ రాజీనామాను ఆమోదించాలి మండలిలో చైర్మన్. అది ఇంతవరకు ఆమోదించాల. ఆమోదించినప్పుడే ఆవిడ మాజీ ఎమ్మెల్సీ అవుతుంది, ఇంతవరకు ఆమోదించాల.
yes sir yes అవును.
అలాగే పార్టీకి రాజీనామా చేశారు. పార్టీ పార్టీకి చేసిన రాజీనామాను కూడా పార్టీ అధిష్టానం ఆమోద ఆమోదం చేయలే, ఇంతవరకు ఆమోదించలే ఆవిడ చే ఆవిడ ఇచ్చినటువంటి రాజీనామాని. ఇటు పార్టీ ఆమోదించలేదు, అటు ప్రభుత్వం ఆమోదించలే రాజీనామాని. ఇలాంటి పరిస్థితుల నడుమ ఆవిడ నేనేదో నా తవ్వేదో నేను చూసుకుంటాను, అంటే నా మార్గాన్ని నా మార్గాన్ని ఏదో నేను చూసుకుంటానని చెప్పేసి ఆవిడ తెలంగాణ ప్రజలే నా గురువులు కాబట్టి మా గురువుల దగ్గర నేను చేర్చుకుంటానని చెప్పి ఆవిడ ఇప్పుడు ఒక నినాదం తీసుకున్నారు. తీసుకొని ఒక పోస్టర్ ఒకటి రిలీజ్ చేశారు. అయితే ఆ పోస్టర్లో జయశంకర్ గారి ఫోటో ఉంది, కేసీఆర్ గారి ఫోటో లేదు. ఇప్పుడు కేసీఆర్ గారికి పుట్టడం తన అదృష్టం అని చెప్పి పదే పదే చెబుతున్నారు. కేసీఆర్ గారు తన తండ్రిని నేను గర్వంగా చెప్పుకుంటానని చెప్పి చెబుతున్నారు.
Yes sir.
కానీ కేసీఆర్ గారికి అన్యాయం చేస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు, అందుకే నేను పార్టీని సేవ్ చేయడానికి లేదంటే తెలంగాణను సేవ్ చేయడానికి నేను బయటకు వస్తున్నానని చెప్పి ఆవిడ చెబుతున్నారు. తెలంగాణలో ఉండేటువంటి ముప్పై మూడు జిల్లాల్లో తిరిగి ప్రజల యొక్క మనోభావాలు తెలుసుకోవాలి అని చెప్పి ఆవిడ ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ నెలాఖరికి ఇంకా డేట్ ప్రకటించాల, పోస్టర్ ఏదో వచ్చింది, ఆ పోస్టర్లో ఉంటుంది డేటు. అయితే కేసీఆర్ గారి బొమ్మ లేకుండా కేవలం అక్కడ కేసీఆర్ గారి బొమ్మ లేకుండా పోస్టర్ని వేయటం అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది.
Yes yes
ఇలాంటి పరిస్థితుల్లో జయశంకర్ గారు బొమ్మ వేసుకున్నారు. అంటే జయశంకర్ గారు కోరుకుంది ఏంది? సామాజిక తెలంగాణ కోరుకున్నారు, బహుజన తెలంగాణ కోరుకున్నారు జయశంకర్ గారు. కాబట్టి జయశంకర్ గారి నినాదం ఏదైతే ఉందో ఆ నినాదాన్ని నేను ముందుకు తీసుకెళ్ళడానికి వస్తున్నానని ప్రజల మధ్యకు వెళ్తున్నారు ఆవిడ. ఇప్పటివరకు భౌగోళిక తెలంగాణను మాత్రమే సాధించుకోగలిగాం, Telangana అస్తిత్వం పోతుంది.
yes
ఇప్పుడు తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం, బహుజన తెలంగాణ కోసం తాను పోరాటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆవిడ చెప్తోంది.
ఓకే.
అయితే బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదు, తెగదెంపులు చేసుకున్నాను, నా దోవ నేను చూసుకుంటున్నాను. తెలంగాణ జాగృతి అనేది మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీతోటి సంబంధం లేనటువంటి సంస్థ. అది బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత దానికి అనుసంధానం అయిపోయింది, అంతే తప్ప బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ జాగృతికి సంబంధం లేదు అని చెప్పి ఆవిడ ప్రెస్ మీట్లో వివరణ ఇచ్చారు.
Yes.
So ఇప్పుడు ప్రజల మధ్యకి వెళ్తున్నారు. ప్రజల మధ్యకి వెళ్తూ ఆవిడ ఏం చెప్తున్నారు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రజలకు ఏమీ చేయలేకపోతుంది, గత పదేళ్లలో కేసీఆర్ గారు చేసింది బాగా చేశారు, అది కూడా చేయలేకపోతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బహుజన తెలంగాణ కావాలి. ఈ బహుజన తెలంగాణ అనేది అనివార్యం, లేదంటే అస్తి అస్తిత్వం పోతుంది తెలంగాణది, దాన్ని నిలపడానికి నేను వస్తున్నాను ప్రజల మధ్యకి అని చెప్పి ఆవిడ బహుశా నేను అనుకుంటా కార్వాన్లో బయలుదేరుతారు.
ఎస్.
కార్వాన్లో బయలుదేరి ముప్పై మూడు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో రెండు రోజులు ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారు అని అంటున్నారు. అంటే ఫిబ్రవరి ఎండింగ్కి పూర్తి చేయాలనేది. ఇప్పుడు ఒక నాలుగు నెలల పాటు ఈ నెలలో ఈ నెలాఖరికి కనుక పూర్తి చేస్తే ఇది అక్టోబరు, నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఫిబ్రవరి ఎండింగ్కి పూర్తి చేయాలి. ఒక్కో జిల్లాలో రెండు రోజుల చొప్పున షెడ్యూల్ వేసుకొని ఆవిడ మొత్తం తెలంగాణని ఒక చుట్టి చుట్టేసేయాలి. తెలంగాణని చుట్టేసి బహుశా రాజకీయ పార్టీగా తెలంగాణ జాగృతిని అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలా కాలంగా వినిపిస్తుంది కదా.
Yes sir.
బహుశా అంతా తిరిగిన తర్వాత తెలంగాణ ప్రజలు నన్ను కొత్త పార్టీ పెట్టుకోమన్నారు, నన్ను దీవించారు, బహుజన తెలంగాణ కోసం నువ్వు ఉండాల్సిందని చెప్పేసి అన్నారు ముప్పై మూడు జిల్లాల్లో నేను పర్యటించినప్పుడు, కాబట్టి నేను పార్టీని అనౌన్స్ చేస్తున్నానని చెప్పి అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడు పాదయాత్రకు కూడా ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందు వెళ్ళడానికి అవకాశం ఉంది.
Okay.
సో మొత్తం మీద kavitha గారు ఒక పోరాటానికైతే తెరలేపారు. పోరాటాన్ని తెరలేపుతూ ఆవిడేమన్నారంటే, మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంగతి ఏందని అడిగితే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది చాలా చిన్న అంశం, అది దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, తెలంగాణ జాగృతికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధం లేదు అని చెప్పి ఆవిడ చెప్పి ఆవిడ పర్యటనకి ఒక రూట్ మ్యాప్ని ఇస్తూ మీడియా ముందుకు వచ్చి ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు. అయితే జయశంకర్ గారిని మాత్రమే పెట్టుకున్నారు, తన తండ్రి కేసీఆర్ గారిని పెట్టుకోకపోవటం అనేది కొంతమంది విమర్శిస్తున్నారు.
Yes sir.
ఎందుకంటే తెలంగాణని తెచ్చింది కేసీఆర్ అని చెప్పి మొన్నటి వరకు చెప్పినటువంటి kavitha గారు, అసలు తెలంగాణ పిత అని చెప్పి చెప్పినటువంటి kavitha గారు ఇప్పుడు కేసీఆర్ గారే లేకుండా, కేసీఆర్ గారు బొమ్మ లేకుండా మీరు ఎలా యాత్రకు వెళ్తారని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
Yes sir.
కానీ జయశంకర్ గారు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే కలలు కన్నారో తెలంగాణ మీద, ఆ కలలను నెరవేర్చడానికి నేనున్నాను, కాబట్టి జయశంకర్ గారి ఫోటోతో నేను వెళ్తున్నాను అని చెప్పి ఆవిడ చెప్తూ, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీకి అధినేత, అలాంటప్పుడు నేను ఆ పార్టీని సస్పెండ్ అయిన తర్వాత నేను ఆయన బొమ్మను ఎందుకు వేసుకుంటానని చెప్పి లాజిక్ తీస్తున్నారు ఆవిడ. అదే ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత అప్పుడు ఎవరు పురంధరేశ్వరి గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు, కానీ ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టుకొని ఆవిడ ప్రచారం చేసుకొని గెలిచారు బాపట్ల లోక్సభ ఎన్నికల్లో ఫస్ట్లో రెండు వేల నాలుగు ఎన్నికల్లో.
ఓకే.
మరి ఇప్పుడు kavithaగా kavitha ఏం చెప్తుంది, పార్టీ నుంచి నా సస్పెండ్ చేశారు కాబట్టి నేను మా తండ్రి బొమ్మ పెట్టుకొని నేను అని చెప్పి చెబుతుంది.
సో ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టుకుని ఆవిడ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టింది తెలుగుదేశం పార్టీ. కాంగ్రెస్ పార్టీ వ్యతి కాంగ్రెస్ పార్టీ భావజాలానికి పూర్తి వ్యతిరేకం ఎన్టీ రామారావు గారు.
ఎస్, అదే పార్టీలో ఉండి
అలాంటి కాంగ్రెస్ పార్టీలో చేరి ఎవరు పురంధరేశ్వరి గారు, ఆవిడ ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకుని పక్కన ఇందిరాగాంధీ బొమ్మ రెండు పెట్టుకుని ఆవిడ ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు.
పురంధేశ్వరి.
మరి ఇక్కడ తండ్రిని పక్కకు పెట్టేసి తండ్రి బొమ్మ అవసరం లేదని చెప్పి జయశంకర్ గారి బొమ్మ పెట్టుకుని వెళ్తున్నటువంటి kavitha మరి తెలంగాణ సమాజం ఆదరిస్తుందా లేదా? కేసీఆర్ గారు బొమ్మ పెట్టుకోకపోతే ఆయన చరిష్మా నుంచి వచ్చినటువంటి రాజకీయ వారసురాలే కదా ఈమె, KTR కానీ, లేదంటే రాజకీయ నేపథ్యం లేదు కదా వీళ్ళిద్దరికీ.
Yes sir.
సో మరి ఆయన బొమ్మ లేకుండా వెళ్తున్నటువంటి kavitha తెలంగాణ ప్రజలు ఆదరిస్తారా kavithaని లేదా అనేది చూడాలి.
Okay sir, thank you.